S L B C tunnel అంటే ఏంటి? లోపల ఎలా ఉంటుంది? ర్యాట్ హోల్ మైనస్ అంటే ఏంటి? హైదరాబాద్ తాగునీటి అవసరాలకు SLBC టన్నెలు ఎలా ఉపయోగపడుతుంది? SLBC టన్నెల వల్ల హైదరాబాద్కి లాభం ఏంటి? అసలు SLBC టన్నెల్ అంటే ఏమిటి? రెండు వేల పదిలో నాటికి పనులు పూర్తి కావాల్సిన ప్రాజెక్టు ఎందుకు పూర్తి కాలేదు? నలభై నాలుగు కిలోమీటర్ల సొరంగం ఎందుకు తవ్వుతున్నారు? ఈ ప్రాజెక్టు వల్ల ఎవరికి ఉపయోగం? ఆపరేషన్ SLBCలో ఉపయోగిస్తున్న ర్యాట్ హోల్స్ మైనస్ విధానం అంటే ఏంటి? తెలంగాణలో ఇరవై ఏళ్ళుగా SLBC టన్నెల నిర్మాణం జరుగుతుంది. రెండు వేల ఐదు ఆగస్టులో రెండు వేల ఎనిమిది వందల పదమూడు కోట్లతో అప్పటి సీఎం వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఈ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత రెండు వేల ఏడులో ప్రాజెక్టు పనులు స్టార్ట్ అయ్యాయి. నలభై మూడు పాయింట్ తొంభై మూడు కిలోమీటర్ల టన్నెల మార్గం నిర్మించడానికి టన్నెల బోరింగ్ మిషన్ సంస్థ పనులు చేపట్టింది. రెండు చోట్ల సొరంగాలు, హెడ్ రెగ్యులేటర్, బ్యాలెన్సింగ్ రిజర్వాయర్స్, రెండు లింక్ కెనాల్స్, ఇతర పనులు చేయాల్సి ఉంది. తొమ్మిది పాయింట్ రెండు మీటర్ల వెడల్పు, నలభై మూడు పాయింట్ తొంభై మూడు కిలోమీటర్ల పొడవుతో శ్రీశైలం ప్రాజెక్టు టన్నులు నిర్మించాల్సి ఉంది. ఇప్పటి వరకు ముప్పై నాలుగు పాయింట్ ముప్పై ఏడు కిలోమీటర్ల పొడవు పూర్తయింది. ఇన్లెట్ అవుట్లెట్ వైపు నుంచి పనులు చేసుకుంటూ వచ్చారు. మరో టన్నులు ఎనిమిది పాయింట్ డెబ్బై ఐదు మీటర్ల వెడల్పు, మరోది ఏడు పాయింట్ పదమూడు కిలోమీటర్ల పొడవు పూర్తయింది. ఈ SLBC టన్నుల ప్రాజెక్టు ద్వారా కృష్ణా నది నుంచి సుమారు ముప్పై టీఎంసీల నీటిని తరలించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. భాగ్యనగరం తాగునీటి కోసం నీటిని తరలించాలని నిర్ణయించారు. ఇక్కడ అసలు సమస్య ఈ ప్రాజెక్టు నుంచి నీటిని తరలించే ప్రాంతం పూర్తిగా నల్లమల అటవీ ప్రాంతంలో ఉండడమే. పర్యావరణ నిబంధనల మేరకు ఓపెన్ కాలువ తవ్వి పనులు చేయాలంటే అనుమతులు లభించే పరిస్థితి లేదు. దీనికి తోడు గ్రావిటీలో కూడా టన్నెల ద్వారా నీటిని తరలించాలనేది చాలా కాలం నుంచి ఉన్న ప్రాసెస్. కానీ ఈ ప్రాజెక్టు రూట్లో వైల్డ్ లైఫ్ కాన్జర్వేషన్ సెంటర్ కూడా ఉంది. ఈ కేంద్రానికి ఎలాంటి ఆటంకం లేకుండా పనులు చేసుకోవచ్చని కేంద్రం పర్యావరణ శాఖ గతంలో అనుమతులిచ్చింది. SLBC ప్రాజెక్టును రెండు వేల పది నాటికే పూర్తి చేయాల్సి ఉందని అధికారులు చెబుతున్నారు. అయితే ప్రస్తుతం రెండు వేల ఇరవై ఆరు జూన్ లోపు పూర్తి చేయాలనేది లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇన్లెట్ వైపు టన్నుల నుంచి పెద్ద ఎత్తున ఊట వస్తుండడంతో పనులు చేపట్టడం ఇబ్బందికరంగా మారింది. డీవాటరింగ్, డీసిల్టింగ్ చేసుకుంటూ పనులు చేయాల్సి పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా శ్రీశైలం ప్రాజెక్టు సమీపంలో జరుగుతున్న పనుల్లో ఊట చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ఊట నీటిని తోడిపోస్తూ పనులు చేయడం చాలా కష్టంగా మారింది. పెచ్చులూడి పడకుండా రింగులు ఏర్పాటు చేసి సిమెంట్ పూత పూస్తూ పనులు చేస్తున్నారట. ప్రాజెక్టుకు సమీపంలో టన్నుల లోపల పని చేయడానికి ఎన్నో సమస్యలు ఉంటాయని అంటున్నారు. టన్నుల నిర్మాణం మార్గంలో భూమి గుల్లంగా ఉండే ప్రాంతాన్ని రాడార్ సాయంతో గుర్తించుకుంటూ వెళ్ళాలి. టన్నెలు మిషన్ రన్ అయ్యే టైంలో పెద్ద శబ్దాలు వస్తాయి. శబ్దాన్ని గ్రహించే వాతావరణం అక్కడ ఉండదు. అది చెవులు, మెదడుపై తీవ్ర ప్రభావం చూపుతుంది. సాధారణంగా ప్రతి ఐదు వందల మీటర్లకు ఒక డిఫెన్స్ చాంబర్ ఏర్పాటు చేసి గాలి వెలుతురు వచ్చేలా చేయాలి. అయితే ప్రొటెక్టెడ్ ఫారెస్ట్ ఏరియా కావడంతో తవ్వకాలకు విల్లే లేకుండా పోయింది. చాలా సంవత్సరాలుగా పనులు జరుగుతున్న నేపథ్యంలో కొన్ని వాయువులు కూడా ఏర్పడుతున్నాయి. కానీ దీని వల్ల బ్రీతింగ్ అందని సిచ్యువేషన్ ఏర్పడుతుంది. బయట నుంచి ఎప్పటికప్పుడు గాలిని పంపిస్తూ ఉండాలి. SLBC టన్నులలో చిక్కుకున్న వారిని రక్షించేందుకు చేస్తున్న ప్రయత్నాలు ఫలించడం లేదు. గత రెండు రోజులుగా ఎనిమిది మంది బాధితులు సొరంగంలోనే ఉండిపోయారు. ఆర్మీ, ఎన్టీఆర్ఎఫ్, సింగరేణి, హైడ్రా టీంలు కూడా రెస్క్యూ చేపట్టిన ఫలితం లేకుండా పోయింది. టన్నుల లోపల భారీగా బురద, నీరు ఉండడంతో బాధితుల వద్దకు వెళ్లడం కష్టంగా మారింది. దీనితో సొరంగంలో చిక్కుకున్న వారిని రక్షించేందుకు ర్యాట్ హోల్స్ మైనర్లు కూడా రంగంలోకి దిగింది. ఆదివారం రాత్రి ఢిల్లీ నుంచి హైదరాబాద్ ఆరుగురు మైనర్లు చేరుకున్నారు. భూగర్భంలో లోతుకు ఇరుకైన గుంతలను తవ్వడాన్ని ర్యాట్ హోల్ గా చెబుతుంటారు. నాలుగు అడుగుల వెడల్పుతో మాత్రమే ఉండే ఈ మార్గంలో ఒక మనిషి మాత్రమే పట్టేంత స్థలం ఉంటుంది. ఈ విధానం ద్వారా భూమిపై నుంచి లేదా సమాంతరంగా సన్నని మార్గాన్ని లోతుకు ఏర్పాటు చేసుకొని గనుల్లో బొగ్గు పొరను చేసుకున్న తర్వాత దాన్ని బయటకు తీసేందుకు సొరంగ మార్గాన్ని ఏర్పాటు చేసుకుంటారు. ప్రత్యేక పని ముట్లతో చేతుల ద్వారానే ఈ విధానంలో తవ్వకాలు చేపడతారు. రోఫ్లు నిచ్చెనల సాయంతో కొద్ది కొద్దిగా తవ్వుకుంటూ లోపలికి చేరుకుంటారు.